యాప్స్ మీద మీ ఒపీనియన్?
ఈ betting apps తీవ్రంగా ఖండించాల్సిన విషయం ఏంటండి, ఈ మధ్య ఏంటంటే ఈజీ మనీ కోసము కొన్ని విధాలైనటువంటి యాక్టివిటీస్ కొంతమంది చేస్తున్నారు. మనం జాగ్రత్తగా గమనిస్తే మన భారతదేశంలో చట్టాలు వేరు, అమెరికాలో చట్టాలు వేరు అని గమనించాలి. ఈ విధంగా కొంతమంది కొన్ని యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేయడం ద్వారా కూడా మనీ సంపాదిస్తున్నారు. ఉదాహరణకి కొన్ని రకాలైనటువంటి న్యూడ్ వీడియోస్ ఇవన్నీ కూడా మన దేశంలో అప్లోడ్ చేస్తే అది నేరం. కానీ ఈవెన్ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కూడా వీటన్నిటిని ఏం చేస్తారంటే అమెరికాలో అప్లోడ్ చేస్తారు, అక్కడ నేరం కాదు. ఈ విధంగా కొన్ని యాప్స్ కూడా మన దేశంలో నేరం, విదేశాల్లో నేరాలు కాదు. ఇటువంటి పాయింట్స్ కొన్నిటిని తీసుకొని టెక్నికల్ పాయింట్స్ని చట్టాల్లో ఉండే లొసుగుల్ని వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని కొంతమంది క్యాష్ చేసుకుంటున్నారు. ఈవెన్ ఇక్కడ ఇమ్రాన్ లాంటి వాళ్ళు కూడా ఈ యొక్క చిన్నపిల్లలతో కూడా ఈ యొక్క బ్యాడ్ వీడియోస్ కూడా చేస్తూ వాళ్ళు కేవలం దీన్ని కామెడీగా కూడా చూపిస్తున్నారు ఫస్ట్, కానీ దాన్ని కూడా తీవ్రంగా ఖండించాల్సిన విషయం ఉంది. దీని మీద కూడా గవర్నమెంట్ సీరియస్గా ఉంది. ఇంకా కొంతమంది కూడా యాదవ్ లాంటి వారు కూడా ఈ యొక్క betting apps ద్వారా కూడా తీవ్రంగా డబ్బులు సంపాదిస్తున్నారు. వాటి ద్వారానే వీళ్ళు ఈ విధంగా చేయగలుగుతున్నారు. కొంతమంది కూడా మధ్యతరగతి వారు, స్టూడెంట్స్, సున్నిత మనస్కులు అందరూ కూడా ఈ యాప్స్ ద్వారా కొన్ని లక్షల కోట్లు వస్తాయనుకొని అందులో పోయి ఇన్వెస్ట్ చేసి వాళ్ళ ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకొని ఇంకా ఎవరికి చెప్పుకోలేక కొంతమంది డిప్రెషన్లో ఉన్నాయి, కొంతమంది సూసైడ్ కూడా చేసుకునేటువంటి ప్రమాదం కూడా ఉంది. వీటన్నిటిని కూడా మన అన్వేష్ ఛానల్ అనేటువంటి ఆయన కూడా తీవ్రంగా కూడా వీటి గురించి చేసి మన సజ్జనార్ గారు వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ లాగా ఏర్పడ్డారు. చక్కగా కూడా సజ్జనార్ గారు కూడా దీని విషయం ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆయన తీసుకొని వీళ్ళ మీద కూడా ఖచ్చితమైనటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతున్నది. ఈ ప్రాసెస్ లో వాళ్ళు కొంతమందిని ఐడెంటిఫై చేశారు. వీళ్ళందరినీ కూడా వన్ బై వన్ కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఈ యొక్క యాదవ్ అనేటువంటి కానీ అబ్స్టాండ్ అయిపోయాడు. వాళ్ళ తమ్ముడు చెప్పడం ఏంటంటే కొంతమంది కామెంటేటర్స్ వాళ్ళ మీద చెడు చెడు ప్రయత్నం ఈ విధంగా తొక్కేయాలని చేస్తున్నారు చెప్తున్నారు. కానీ మీరు గమనించాలి ఒకసారి, ఇటువంటివి చేయడం కూడా ఏ విధంగా కూడా పాసిబుల్ కాదు, చట్టపరంగా కూడా విరుద్ధం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు, అధిక శాతం మంది ఖండిస్తున్నారు దీన్ని. వెంటనే కూడా మీరు లొంగిపోవాలి. ఒకవేళ అరెస్ట్ అయి ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు బహిరంగానే వీటి గురించి యాంటీగా చెప్పాల్సిన అవసరం ఉంది. మన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ సజ్జనార్ గారు ఉన్నారు ఇప్పుడు. ఆయన కనుక తలుచుకుంటే నిజంగా యాంటీ సోషల్ ఎలిమెంట్ ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేస్తారు. మిమ్మల్ని కూడా ఎన్కౌంటర్ చేసే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఈ విధంగా కూడా చాలా మర్యాద చెప్పడం జరుగుతున్నది. ఇమ్రాన్ గారు కూడా మీరు పోక్సో చట్టం వంటి చట్టాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉంది భవిష్యత్తులో. కాబట్టి ఇప్పటికైనా మీరు రియలైజ్ అయ్యి ఇటువంటి betting apps కానీ ఇటువంటి వీడియోలకు కానీ దూరంగా ఉండాలని కూడా బహిరంగ విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే కొంతమంది పబ్లిక్ కూడా మీ మీద రియాక్ట్ అవుతారు, మీ మీద ఈ యొక్క చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈవెన్ మనకి సజ్జనార్ గారు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా కూడా వీళ్ళందరూ కూడా తమ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని, betting యాప్స్ని కూడా వాళ్ళే తీవ్రంగా ఖండించాలని కూడా బహిరంగంగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.